BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం చాలామంది బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు మేము బీఈడి లేదా డిఈడి చేసి డిఎస్సి రాయడానికి అవకాశం ఉందా అంటూ చాలామంది ప్రశ్న అడుగుతూ ఉన్నారు. దాంతోపాటు మరి బీటెక్ చేసినటువంటి వారు బీఈడిలో మ్యాథ్స్ మెథడాలజీకి మాత్రమే అర్హులా, అలా కాకుండా ఫిజిక్స్ ఫిజికల్ సైన్స్ మెథడాలజీ తీసుకోవడానికి అర్హులు కాదా అనే సందేహం కూడా అడుగుతూ ఉన్నారు. మరి ఈ సందేహానికి మనం ఈ వీడియోలో సమాధానాన్ని చూడబోతున్నాం. డిఎస్సిలో అర్హత ఉంటుందా? బీటెక్ చేసిన వారికి డిఎస్సిలో మ్యాథ్స్ కు మాత్రమే అర్హత ఉంటుందని అంటున్నారు, ఫిజికల్ సైన్స్ కి ఉండదా అంటూ నవీన్ కుమార్ అడిగినటువంటి ప్రశ్నకు మనం సమాధానాన్ని చూసినట్టయితే, బీటెక్ డిగ్రీ చేసిన వారు బీఈడిలో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ మెథడాలజీ చేసే అవకాశం ఉంది. ఎడ్సెట్ నోటిఫికేషన్ ప్రకారం బీఈడిలో మ్యాథమెటిక్స్ మెథడాలజీ చేయడానికి బిఏ లేదా బీఎస్సీలో గణితం ఒక సబ్జెక్ట్గా చదివిన వారు కానీ, బీటెక్ చేసిన వారు కానీ, ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ చదివి బీసీఏ చదివిన వారు కానీ అర్హులు. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేయడానికి బీఎస్సీలో ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ చదివిన వారికి, బీటెక్ చేసిన వారికి, ఇంటర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి బీసీఏ చదివిన వారికి అర్హత ఉంటుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ లేదా ఫిజికల్ సైన్స్ ఉద్యోగాలకు బీఈడిలో మ్యాథ్స్ లేదా ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేసి ఉండాలని మాత్రమే పేర్కొన్నారు. ఆ నోటిఫికేషన్ లో పేర్కొన్న నిబంధనల ప్రకారం మీరు డిఎస్సిలో మ్యాథమెటిక్స్ లేదా ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే డిగ్రీలో చదివిన సబ్జెక్టులతో సంబంధం లేకుండా మీకు నచ్చిన సబ్జెక్టుకు సంబంధించిన ప్రవేశ పరీక్షలో మెరుగైన ప్రతిభ కనబర్చినట్లయితే ఆ సబ్జెక్టులో పీజీ చేసే వెసులుబాటు ఉంది. బీటెక్ విద్యార్హతతో mathematics, statistics, physics, history, economics, English లాంటి విభిన్న సబ్జెక్టులో పీజీ చేయొచ్చన్నమాట. ప్రస్తుతం ఈ వెసులుబాటు కొన్ని యూనివర్సిటీల్లో మాత్రమే ఉంది. భవిష్యత్తులో మరిన్ని విద్యా సంస్థల్లో దీన్ని అమలు చేసే అవకాశం ఉంది అంటూ professor Bellamkonda Rajasekhar, career counsellor మరి ఇక్కడ తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి బిఏ లేదా బిఎస్సిలో గణితం ఒక సబ్జెక్ట్గా చదివిన వారు కానీ, బీటెక్ చేసిన వారు కానీ, ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ చదివి బీసీఏ చదివిన వారు కానీ అర్హులు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఫిజికల్ సైన్స్ మెథడాలజీ చేయడానికి బీఎస్సీలో మ్యాథ్స్ కెమిస్ట్రీ చదివిన వారు, బీటెక్ చేసిన వారికి, ఇంటర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి బీసీఏ చేసిన వారికి చదివిన వారికి అర్హత ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. కాబట్టి బీటెక్ చేసినటువంటి వారు మరి బీఈడి కావచ్చు, డిఈడి కావచ్చు, వీటిని చేసి డిఎస్సి రాయవచ్చు. అలాగే మరి బీటెక్ చేసినటువంటి వారు మెథడాలజీ విషయంలో కూడా మ్యాథ్స్ మరియు ఫిజికల్ సైన్స్ మెథడాలజీని కూడా తీసుకోవచ్చు అనే విషయాన్ని విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇది డిఎస్సిలో అర్హత ఉంటుందా అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.